హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ ఆలయం ఇటీవల మూతపడింది. అయితే ఈ ఆలయం మళ్ళీ ఎప్పుడు తెరుచుకుంటుంది, ఎన్ని రోజులు మూతపడింది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. శివభక్తులకు ఇది అత్యంత పవిత్రమైన స్థలం. ఇక్కడ శివుడు కేదారేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఈ ఆలయం చుట్టూ మంచుతో కప్పబడిన పర్వతాలు, లోయలు, మందాకిని నది ఇవన్నీ ఈ ప్రాంతాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తాయి. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై మూడున బాయ్ దూజ్ సందర్భంగా కేదార్నాథ్ ఆలయ ద్వారాలు ఆచారబద్ధంగా మూసివేయబడ్డాయి. హిమాలయాల్లో చలి, మంచు అధికం కావడంతో ప్రతి ఏడాది నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఆలయం ఆరు నెలల పాటు మూతపడుతుంది. ఈ సమయంలో కేదారేశ్వరుడి విగ్రహాన్ని ఉఖీమఠ్లోని ఓంకారేశ్వర ఆలయానికి భక్తితో పల్లకిలో తరలిస్తారు. అక్కడే ఆరు నెలల పాటు పూజలు జరుగుతాయి. ఈ సాంప్రదాయం వందల సంవత్సరాలుగా కొనసాగుతుంది. కేదార్నాథ్ మాత్రమే కాదు, చార్ధామ్ యాత్రలోని ఇతర ఆలయాలైన గంగోత్రి అక్టోబర్ ఇరవై రెండున, యమునోత్రి అక్టోబర్ ఇరవై మూడున, రియు బద్రీనాథ్ నవంబర్ ఇరవై ఐదున మూతపడ్డాయి. ఈ ఏడాది కేదార్నాథ్ను ఏకంగా పదిహేడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది భక్తులు సందర్శించారు. ఈ సంఖ్య చూస్తే ఈ ఆలయానికి ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆరు నెలల తర్వాత ఏప్రిల్ లేదా మే నెలలో అక్షయ తృతీయ లేదా శివరాత్రి సమయంలో కేదార్నాథ్ ఆలయం తిరిగి తెరుచుకుంటుంది. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు మళ్ళీ ఈ పవిత్ర స్థలాన్ని సందర్శిస్తారు. Please like the video, subscribe my channel. Thank you.